మిత్రులారా, ఇది సంఖ్యాయానం అంటే నంబర్ సిస్టంలో నుండి కంపల్సరీ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒకటి నుంచి మూడు మార్కులు కంపల్సరీ ఉంటాయి. ఒకసారి ఈ సబ్జెక్టు పైన దృష్టి పెట్టండి, ఈజీగా ఉంటుంది. అంటే ఓన్లీ చదివినా అయిపోతుంది, కాకపోతే గుర్తుపెట్టుకోవాలి ఈ వరుస క్రమం ఒకటి. పోయిన రెండు మూడు సార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆర్ఆర్బీలో కానీ ఎస్ఐలో కానీ కానిస్టేబుల్లో కానీ ఈ ఇవి వరుస క్రమంని అమర్చమని చెప్పేసి క్వశ్చన్ వచ్చింది. ఒకసారి ఈ వరుస క్రమంని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇప్పుడు బాగా ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా ఇది మ్యాక్సిమం రెండు మూడు సార్లు వచ్చింది ఈ క్వశ్చన్, సేమ్ ఈ వరుస క్రమం అమర్చమని చెప్పేసి. ఆర్ఆర్బీలో అయితే ఎక్కువసార్లు అడిగారు. ఒకసారి చూడండి, దీన్ని చూసుకోండి. దీంట్లో సంఖ్యాయానంలో సహజ సంఖ్యలు, తర్వాత పూర్ణాంకాలు, తర్వాత పూర్ణ పూర్ణ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు, వాస్తవ సంఖ్యలు, కల్పిత సంఖ్యలు, సంకీర్ణ సంఖ్యలు, ఇవి వరుస క్రమంను అమర్చమని చెప్పేసి క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఒకసారి దీనిపైన దృష్టి పెట్టండి. నెక్స్ట్ సహజ సంఖ్యలు. సహజ సంఖ్యలను అసలు అంటే ఏమిటి? లెక్కించడానికి ఉపయోగించే ప్రాథమిక సంఖ్యలను సహజ సంఖ్యలు అంటారు. N is equal to one two three four ఇంకా ఎంతైనా ఇన్ఫినిటీ, ఒకటి నుండి స్టార్ట్ అవుతాయి అన్నట్టు సహజ సంఖ్యలు. సహజ సంఖ్యలలో చిన్నది ఏది అంటే ఒకటి, సహజ సంఖ్యలలో పెద్దది ఏది అంటే వ్యవస్థీకృతం అంటే కాదు, అంటే ఇన్ఫినిటీ. పూర్ణాంకాలు జీరోతో మొదలై అనంతం వరకు ఉండే సంఖ్యలను పూర్ణాంకాలు అంటారు. అంటే అందులో ఒకటి నుంచి స్టార్ట్ అయింది కదా, ఈ పూర్ణాంకాలు అనేది సున్నా యాడ్ అవుతుంది, సున్నా నుంచి ఇన్ఫినిటీ దాకా. అయితే పూర్ణాంకాలలో చిన్నది ఏది అంటే ఏది? జీరో. పూర్ణాంకాలలో పెద్దది ఏది అంటే ఏంటిది? ఇన్ఫినిటీ. మరి పూర్ణాంకాలకు సహజ సంఖ్యలకు తేడా ఏమిటి అంటే జీరో, ఎక్స్ట్రా యాడ్ అయింది ఏది? జీరోనే. పూర్ణ సంఖ్యలు పూర్ణ సంఖ్యలు అంటే జీరో మరియు రుణ సంఖ్యలు మరియు ధన సంఖ్యలు. ఇక్కడ సంఖ్యా సమితిని పూర్ణ సంఖ్యలు అంటారు. ఈ minus one minus two minus three infinity నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ జీరో వన్ టూ త్రీ మళ్ళీ ఎయిట్ ఇన్ఫినిటీ. ఇట్లా పూర్ణ సంఖ్యల్లో చిన్నది ఏది అంటే ఏం చెప్పాలి? ఇన్ఫినిటీ. పూర్ణ సంఖ్యలలో పెద్దది ఏది అంటే అది కూడా ఇన్ఫినిటీ. పూర్ణాంకాలకు పూర్ణ సంఖ్యలకు తేడా ఏమిటి అంటే రుణ సంఖ్యలు. అకరణీయ సంఖ్యలు హారాల్లో జీరో ఉండకుండా అంటే పి బై క్యూ రూపంలో ఉండే సంఖ్యలను అకరణీయ సంఖ్యలు అంటారు. Q is equal to two by three comma minus four by seven three by eight comma five minus six infinity. అంటే ఇట్లా ఎంతైనా అకరణీయ సంఖ్యల్లో చిన్నది ఏదంటే చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏది కూడా చెప్పలేమన్నట్టు. సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు అనేవి అకరణీయ సంఖ్యలలో ఒక భాగం. ఏవైనా రెండు అకరణీయ సంఖ్యల మధ్య అకరణీయ సంఖ్యలు అనంతం.
ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతారు, అందుకని ఇవి చేశాను. దశాంశ భిన్నాలు అన్నీ కూడా కర్ణీయ సంఖ్యలు. కర్ణీయ సంఖ్యలు భిన్న రూపంలో వ్రాయలేని ఖచ్చితమైన వర్గమూలం చెప్పలేని కర్ణీయ సంఖ్యలు అంటారు. భిన్న S is equal to root two, root three, root five, root seven, root eleven అట్లా. ఫైవ్ విలువ అనేది ఒక కర్ణీయ సంఖ్య. ఈ క్వశ్చన్ అడుగుతుండొచ్చు. ఫైవ్ విలువ అనేది ఒక కర్ణీయ సంఖ్యనా, అకర్ణీయ సంఖ్యనా, సగ సహజ సంఖ్యనా? అలా క్వశ్చన్ చేస్తే మీరు దాన్ని కర్ణీయ సంఖ్యగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫైవ్ విలువ అనేది ట్వంటీ టూ బై సెవెన్ అంటే ఇది అంతం కాని ఆవర్తితం కాని దశాంశ భిన్నంగా ఉండిపోతుంది. నెక్స్ట్ వాస్తవ సంఖ్యలు. సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు అన్నింటినీ కలిపి వాస్తవ సంఖ్యలు అంటారు. మళ్ళా తర్వాత కల్పిత సంఖ్యలు, రుణ సంఖ్యలు, వర్గమూలం తెలియజేయు సంఖ్యను కల్పిత సంఖ్యలు అంటారు. కల్పితం is equal to N I at the root of minus four is equal to two I, at the root of minus sixteen is equal to four I, at the root of minus nine is equal to three I. ఇవి ఉదాహరణలు. సంకీర్ణ సంఖ్యలు, పూర్ణ సంఖ్యలు మరియు కల్పిత సంఖ్యలు కలిగి కలిగిన వాటిని సంకీర్ణ సంఖ్యలు అంటారు. అంటే పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు మరియు కల్పిత సంఖ్యలు రెండింటిని కలిపితే ఈ సంకీర్ణ సంఖ్యలు అనేవి వస్తాయి. ఇప్పుడు five plus three I, five seven minus two I example ఇవన్నీ. నెక్స్ట్ సరి సంఖ్యలు. ఈ సరి సంఖ్యలు మ్యాక్సిమం అందరికీ తెలుసు. రెండు చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది అట్లా రెండుతోటి కొట్టుపోయేటి ప్రతి ఒక్కటి కూడా సరి సంఖ్యలోకి వస్తుంది. దీన్ని టూ ఎన్గా గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా అడుగుతుండొచ్చు. బేసి సంఖ్యలు two n plus or minus one, రెండు చే భాగించగా శేషం ఒకటి వచ్చే వాటిని బేసి సంఖ్యలు అంటారు. ఉదాహరణ ఇది ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది. మళ్ళీ ప్రధా ప్రధాన సంఖ్యలు. ఇది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో దీంట్లో నుండి కంపల్సరీ ఒక బిట్టు కంపల్సరీ ఉంటుంది. ఇది బాగా దీని మీద బాగా దృష్టి పెట్టాలి. ఒకసారి ఈ ప్రధాన సంఖ్యలు చూద్దాం. అయితే ప్రధాన సంఖ్యల్లో ప్రధాన సంఖ్యలు అంటే ఏమిటి? ఒకటి మరియు దానికి అదే రెండు కారణాంకాలు కలిగిన సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. ప్రధాన సంఖ్యలలో వందలోపు ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఐదు ఉన్నాయి. అయితే ఒకటి నుంచి పది దాకా ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. నాలుగు అంటే ఎట్లా? అవి ఏవి అంటే రెండు, మూడు, ఐదు, ఏడు. ఇది మరి డి ఎందుకు రాసినామంటే ఏం చెప్పాలి? దీంట్లో ఇప్పుడు ఏ, బి, సి, డి ఉంది కదా, ఇది నాలుగో అంకి అక్షరం కదా, నాలుగో అక్షరం కదా, అందుకనే డి రాసాం. ఇప్పుడు మళ్ళా పదో పది నుంచి పంద ఇరవై దాకా ఎన్ని ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయి? నాలుగు. నాలుగు అంటే ఇలా డి ఇది నాలుగు, ఓకేనా. నెక్స్ట్ మళ్ళా ఇరవై నుంచి ముప్పై దాకా ఎన్ని ఉన్నాయంటే అవి రెండు ఉన్నాయి అన్నట్టు. అది బి, ఏ బి అంటే ఇవి రెండు, రెండవ అక్షరం అన్నట్టు. తర్వాత ముప్పై నుంచి నలభై దాకా కూడా సేమ్ రెండు. ఇందులో ఎన్ని ఉన్నాయి? ముప్పై నుంచి యా నలభై నుంచి యాభై దాకా మూడు ఉన్నాయి. తర్వాత యాభై నుంచి అరవై దాకా రెండు ఉన్నాయి. ఇట్లా ఇది ఒక ఫార్ములా లాగా గుర్తుపెట్టుకోనికి ఈజీగా ఉంటుందని ఇది తయారు చేశారు. రెండు మూడు ఐదు ఏడు ఎన్ని ఉన్నాయి? ఇలా నాలుగు కదా. ఇట్లా డిడి బీబీసీ బీబీసీ బిఏ. ఇది సింపుల్గా గుర్తుపెట్టుకోవడం కోసం ఈ formula D D B B C B B C B A. ఇట్లా ఇరవై ఐదు ఉన్నాయి కదా, ఇరవై ఐదు గుర్తుపెట్టుకోనికి ఇప్పుడు రెండు మూడు ఐదు ఏడు పదకొండు పదమూడు పదిహేడు ఇరవై పంతొమ్మిది, తర్వాత ఇరవై మూడు ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ముప్పై ఏడు నలభై ఒకటి నలభై మూడు నలభై ఏడు, తర్వాత యాభై నుంచి అరవై ఐదు మధ్యలో ఎంత? యాభై మూడు యాభై తొమ్మిది, అరవై నుంచి డెబ్బై మధ్యలో ఎంత? అరవై ఒకటి అరవై ఏడు, మళ్ళీ డెబ్బై నుంచి ఎనభై మధ్యలో ఎంత? డెబ్బై ఒకటి డెబ్బై మూడు డెబ్బై తొమ్మిది, ఎనభై నుంచి తొంభై ఎనభై మూడు ఎనభై తొమ్మిది, తొంభై నుంచి వంద మధ్యలో ఎన్ని ఉన్నాయి అంటే తొంభై ఏడు ఒకటే ఉంది. అందుకని ఈ ఫార్ములా ఓ ఏబిసిడిలో ఏబిసిడి నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి నాలుగుని డి గుర్తుపెట్టడం కోసమని గుర్తు కోసమని ఈ డిడి బీబీసీ బీబీసీ బిఏ అనే ఫార్ములా తయారు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఉన్నాయి టోటల్గా ఇరవై ఐదు ఉన్నాయి వంద లోపు. దాని విలువల మొత్తం అని అడిగితే ఏం చెప్పాలి? వెయ్యి అరవై ఉన్నాయి అన్నట్టు. అయితే దీంట్లో రెండుని సరి ప్రధాన సంఖ్య అంటారు. ఏది? రెండును. రెండు తప్ప మిగిలినవన్నీ బేసి ప్రధాన సంఖ్యలు అని అంటారు. చెప్పలేము కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ కోణంలో క్వశ్చన్ అడుగుతారు అనేది తెలియదు. అందుకనే ప్రతి దాన్ని మనం ఈజీ మెథడ్లో గుర్తుపెట్టడం కోసమని బాగుంటుందని ఇది పెట్టుకోవడం చదువుకుందాం అదే మెథడ్లో. నెక్స్ట్ రెండు మూడు వరస రెండు మూడును వరుస ప్రధాన సంఖ్యలు అంటారు. తర్వాత రెండు భేదం కలిగిన ప్రధాన సంఖ్యల జతను కవల ప్రధాన సంఖ్యలు అంటారు. రెండంకెల ప్రధాన సంఖ్యలై ఉండి అందులోని విడివిడి ప్రధాన సంఖ్యలైనటువంటివి నాలుగు కలవు. ఎన్ని ఉన్నాయి? రెండు అంకెలు ప్రధాన సంఖ్యలు అయి ఉండి అందులోని విడివిడి ప్రధాన సంఖ్యలు అయి ఉన్నటువంటి నాలుగు కలవు. అంటే ఇప్పుడు రెండు ప్రధాన సంఖ్యనే, మూడు కూడా ప్రధాన సంఖ్యనే, ఐదు.
ఐదు ప్రధాన సంఖ్యనే, మూడు కూడా ప్రధాన సంఖ్యనే, ఏడు ప్రధాన సంఖ్యనే, మూడు ప్రధాన సంఖ్యనే, మూడు ప్రధాన సంఖ్యనే, ఏడు ప్రధాన సంఖ్యనే, అట్లా అన్నట్టు. అట్లాంటివి ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి అన్నట్టు. అవి జతలేవి? ఇరవై మూడు, యాభై మూడు, డెబ్బై మూడు, ముప్పై ఏడు. తర్వాత రెండు అంకెల ప్రధాన సంఖ్యలై ఉండి అందులోని అంకెలను తారుమారు చేయగా వచ్చు సంఖ్యా సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. అవి అవి ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి. ఇవి రెండు అంకెల ప్రధాన సంఖ్యలు అయి ఉండి అవి కూడా రెండు సంఖ్యలు అవి ప్రధాన సంఖ్యలు అయి ఉండి అవి ఇటు పెట్టినా అటు పెట్టినా తారుమారు చేసిన వచ్చే ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి. అవి ఏవి అంటే పదకొండు. ఈ ఒకటిని ఇటు కలిపిన పదకొండే, ఇది ఓకే. తర్వాత పదమూడు ఉంది కదా, ఈ పదమూడును ఇప్పుడు మూడుని ఇక్కడ సైడ్ తీసుకొస్తే ఏది? ఇది ఒక ప్రధాన సంఖ్య, ముప్పై ఒకటి అయింది. పదిహేడు ఉంది, పదిహేడుకు మళ్ళీ రివర్స్ చేస్తే డెబ్బై ఒకటి అవుతుంది కదా, ఈడొకటి ఉంది. ముప్పై ఏడు ఏది? డెబ్బై మూడు ఉంది. ఈ తొ డెబ్బై తొమ్మిదిని రివర్స్ చేస్తే తొంభై ఏడు. అట్లా ఇవి అటు తీ అటు నుంచి ఇటు తీసినా ఇటు నుంచి అటు తీసినా అట్లా. ఇది ఇవి ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి. మరి వంద లోపు వంద లోపు ప్రధాన సంఖ్యలు కోసం ఇది చదువుకుందాం. ఇప్పుడు ఒక్కట్ల స్థానంలో ఒకటి కలిగి ఉన్న రెండంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే ఐదు ఉన్నాయి. అంటే ఇటు చివరన ఇక్కడ సైడ్, ఇటు సైడ్ చివరన ఈ వన్, ఇక్కడ ఒక వన్, ఇక్కడ లాస్ట్ చివరన ఈ వన్, ఈ వన్, ఇవన్నీ ఎట్లున్నాయి? చివరన ఒకటి, ఒక్కట్ల స్థానంలో ఒకటి కలిగిన ఉన్న రెండంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే ఐదు ఉన్నాయి. అదే ఒక్కట్ల స్థానంలో తొమ్మిది ఉన్న రెండు ప్రధాన సంఖ్యలు ఎన్ని? రెండంకెల ప్రధాన సంఖ్యలు అంటే రెండే అక్షరాలు అవి. అవి ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. ఒక్కట్ల స్థానంలో మూడు ఉన్న రెండంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఏడున్నాయి. ద ఇట్లా చూస్తే ఆరు వస్తాయి. ఒకసారి చూడండి, జీరో సెవెన్ లెక్క పెడితే అది కూడా ఏడు అవుతాయి. ఒకసారి చూడండి ఇవి. తర్వాత పదమూడు, ఇరవై మూడు, నలభై మూడు, యాభై మూడు, డెబ్బై మూడు. అంటే ఇటు చివరిని, ఓన్లీ చివర, లాస్ట్ చివరన అట్లా. మళ్ళా ఒక్కట్ల స్థానంలో ఏడు ఉన్న రెండంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నాయి. మరి ఈడ ఆరు ఉన్నాయి, నువ్వు ఎందుకు ఐదు రాసినావు అని అన్ని డౌట్ వస్తుండొచ్చు. మనం జీరో సిక్స్గా రాసినప్పుడు అది కూడా ఒక సంఖ్య అవుతుంది కాబట్టి అందుకే దాన్ని కూడా ఒక పరిగణలోకి తీసుకోవాలి. ఇది అలాంటి క్వశ్చన్ అడిగినప్పుడు కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో ఎన్ని ఉన్నాయి? ఏడు లాస్ట్ చివరన ఒకట్ల స్థానంలో పదిహేడు, ముప్పై ఏడు, నలభై ఏడు, అరవై ఏడు, తొంభై ఏడు ఇవి ఉన్నాయి అన్నట్టు. ఒక్కట్ల స్థానంలో రెండు ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని? అది ఒకటే ఉంటుంది, ఇది అదే.
రెండు అనేది ఒకటే ఒకటి ఉంది. ఒక్కట్ల స్థానంలో ఐదు ఉన్న ప్రధాన సంఖ్యలు అంటే ఒకటే, ఇది కూడా ఒకటే. ఓకేనా? నెక్స్ట్, వంద లోపు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే ఇరవై ఐదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మినిమం వెయ్యి దాకా మనం గుర్తుపెట్టుకుంటే చెప్పలేము. ఇవి దీనిలో కూడా ఇప్పుడు ఒకటి నుంచి ఐదు వందల దాకా కూడా అడుగుతారు అన్నట్టు. మనం ఇవి అన్నీ ప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది. ఏవి ఇక్కడ దాకా ఇవి గుర్తుపెట్టుకుంటే మనం వంద వందల దాకా గుర్తుపెట్టుకుంటే ఇట్లాంటి క్వశ్చన్ కూడా పోయిన కాంపిటేటివ్ ఎగ్జామ్లో rrb లో అడగడం జరిగింది. ఒకసారి చూడండి. వంద లోపు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఇరవై ఐదు. వంద నుంచి రెండు వందల వరకు ప్రధాన సంఖ్యలు సంఖ్య ఎంత? ఇరవై ఒకటి. రెండు వందల నుంచి మూడు వందల వరకు ఎన్ని ఉంటాయి? పదహారు ఉంటాయి. మూడు వందల నుంచి నాలుగు వందల దాకా ఎన్ని ఉంటాయి? అది కూడా పదహారే ఉంటాయి. నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా పదిహేడు ఉంటాయి. ఐదు వందల నుంచి ఆరు వందల దాకా పద్నాలుగు ఉంటాయి. ఆరు వందల నుంచి ఏడు వందల దాకా పదహారు ఉంటాయి. ఏడు వందల నుంచి ఎనిమిది వందల దాకా పద్నాలుగు ఉంటాయి. తర్వాత ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల దాకా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల దాకా ఎంత ఉన్నాయి? పదిహేను ఉన్నాయి. తొమ్మిది వందల నుంచి వెయ్యి దాకా పద్నాలుగు ఉన్నాయి. దీంట్లో ఒక సింపుల్గా సింపుల్ మెథడ్లో నీకు ఒకటి గుర్తుకొచ్చే ఉంటుంది కదా, అన్నీ సేమ్ ఉన్నాయి. వంద నుంచి వెయ్యి దాకా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వందది ఫస్ట్ వంద నుంచి రెండు వందల దాకా ఎన్ని ఉన్నాయంటే ఏం చెప్పాలి? ఇరవై ఒకటి ఉంది, ఇది గుర్తుపెట్టుకోవాలి ఇరవై ఒకటి. తర్వాత రెండు వందల నుంచి పదహారు ఉంది కదా, ఈ రెండు వందలు మూడు వందలు ఇవి పదహారు పదహారు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నాలుగు వందల ఐదు ఇది ఒక పదిహేడు. మళ్ళీ తర్వాత ఆరు వందల నుంచి ఏడు వందలు అనేది మళ్ళీ అంటే ఒక్కటి ఇండ్లకించి ఇండ్లకు తగ్గ తగ్గింది చూడు, ఒక్కటి తగ్గింది మైనస్ వన్. తర్వాత సేమ్ ఇది కూడా ఒక్కటి తప్పించి ఒక్కటి తప్పించి ఇవి రెండు తప్పించి మైనస్ వన్ మైనస్ వన్ గుర్తుపెట్టుకోనికి. మిగతా అంతా నాలుగు పద్నాలుగు పద్నాలుగు ఉన్నాయి చూడండి. ఇది పద్నాలుగు, ఇది పద్నాలుగు, ఇది పద్నాలుగు. అంటే ఈజీగా గుర్తుపెట్టడం కోసం మనము ఫస్ట్ ఎంత వంద నుంచి రెండు వందల దాకా ఇరవై ఒకటి, రెండు వందల నుంచి మిగతా అన్ని పదహారు, అది ఎక్కడ దాకా ఐదు వందల దాకా పదహారు దాకా ఉంది. చూడు పదహారు పదహారు అవి రెండు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ నాలుగు వందల నుంచి ఐదు వందలు ఒకటి పదిహేడు గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఒక్కొక్కటి బై వన్, ఒకటి ఒకటి తప్పించి ఒకటి మైనస్ వన్ మైనస్ వన్ అవుతుంది. మిగతా అన్ని ఇగో మైనస్ వన్ ఇది, మిగతా అన్నీ తేడా ఉంది చూడండి, అన్నీ సేమ్ ఉన్నాయి చూడు. వీడికెళ్ళి ఇది.
ఇది సింపుల్గా గుర్తుపెట్టడం కోసం అని చెప్తున్నా. ఈ మొత్తం వెయ్యి లోపు గల ప్రధాన సంఖ్యల సంఖ్యలు ఎన్ని అంటే ఏం చెప్పాలి? నూట అరవై ఎనిమిది. వెయ్యి లోపు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని? నూట అరవై ఎనిమిది. దీంట్లో మనకు క్వశ్చన్ అడిగింది వంద నుంచి రెండు వందల వరకు, మూడు వందల వరకు క్వశ్చన్ అయితే అడిగినారు టోటల్గా. మనం ఇవి ప్లే చేసుకోవాలి, ఇక్కడ దాకా ప్లే చేసుకుంటూ వచ్చేస్తుంది. అట్లా దీంట్లోకి వెళ్ళి ఒక క్వశ్చన్ కంపల్సరీ, ప్రధాన సంఖ్యలలో కంపల్సరీ ఒక క్వశ్చన్ ఉంటుంది. కవల ప్రధాన సంఖ్యలు. రెండు భేదం కలిగిన ప్రధాన సంఖ్యలను కవల ప్రధాన సంఖ్యలు అంటారు. వందలోపు కవల ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఎనిమిది. అవి ఏవి అంటే ఇక్కడ చూడు, యాభై లోపు అంటే తేడా ఎంత? రెండు ఉండాలి. ఇప్పుడు మూడు ఐదు, మా తేడా ఎంత ఉంది? ఐదులోకి వెళ్ళి మూడు తీసేస్తే రెండు. అట్లా ఈ డిఫరెన్స్ డిఫరెన్స్ అన్నట్టు. ఇవన్నీ రెండు, అన్నిట్లలో డిఫరెన్స్ రెండే ఉంటుంది చూడండి. ఉన్నాయి యాభై లోపు ఆరు జతలు ఉన్నాయి. ఇవి గుర్తుపెట్టుకోండి. మూడు ఐదు ఐదు ఏడు పదకొండు పదమూడు పదిహేడు పంతొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి నలభై ఒకటి నలభై మూడు యాభై తొమ్మిది అరవై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై మూడు. ఇది ప్రధాన సంఖ్యల ఫెర్మా రూపొందించిన సూత్రం ఏంటంటే two to the power of two n. ఇది తప్పు, ఇది ఇది తప్పని చెప్పింది ఎవరు? హైలర్. ఇది ఇతను చెప్పిన సూత్రం ఏది? ప్రధాన సంఖ్యలు six k plus one or six k minus one రూపంలో ఉంటుంది. ఈ ఫార్ములాలు కూడా చెప్పలేము, క్వశ్చన్ అడిగితే అడుగుతుండొచ్చు. సాపేక్ష ప్రధాన సంఖ్యలు, పరస్పర ప్రధాన సంఖ్యలు. ఉమ్మడి కారణాంకం అనే ఒకటి అనే అంకెను కలిగిన సంఖ్యలను సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటారు. నోట్: సాపేక్ష ప్రధాన సంఖ్యలు అనేవి ప్రధాన సంఖ్యలు కావచ్చు, కాకపోవచ్చు, కానీ ప్రధాన సంఖ్యలు అన్నీ కూడా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటారు. ఎగ్జాంపుల్ ఎనిమిది పది పదిహేను. ఒకసారి ఈ ఎనిమిది పదిహేను ఏందనేది చూద్దాం. ఇప్పుడు ఎనిమిది ఒక్కదానితోటి పోతుంది, ఎనిమిది ఎనిమిదితోటి కూడా పోతుంది, ఎనిమిది మళ్ళీ రెండు నాలుగు రెండు రెండు నల్ల ఎనిమిది, రెండు ఇంటూ రెండు నల్ల ఎనిమిది, అట్లా. సేమ్ ఇది కూడా అంతే. పదిహేను ఉంది కదా, పదిహేను ఒకటి పది ఒక పదిహేను ఒక్కట్ల పదిహేను, మూడు ఐదుల పదిహేను, ఇట్లా మూడు ఐదుల పదిహేను. తర్వాత పదిహేను ఒకట్ల పదిహేను, ఇవి రెండు ఒకటి, ఇవి రెండు, ఇట్లా కారణాంకాలను ఇవి సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటారు. మరి సంయుక్త సంఖ్యలు ఒకటి మరియు అదే సంఖ్య కాకుండా ఇతర సంఖ్యల ద్వారా కూడా భాగించబడే పూర్ణాంకాలను ఇది ప్రధాన సంఖ్య కావ సంఖ్యలు కావు. ఇప్పుడు నాలుగు ఆరు ఎనిమిది, రెండు ఇంటూ రెండు, రెండు ముళ్ళ ఆరు, రెండు నల్ల ఎనిమిది, చిన్న సంఖ్య నాలుగు. సంయుక్త సంఖ్యలో బేసి చిన్న సంఖ్య ఏది అంటే పదిహేను.
వంద వరకు గల సంయుక్త బేసి సంఖ్యలు ఎన్ని? ఇరవై ఐదు ఉంటాయి. ఇవి తొమ్మిది, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై మూడు, ముప్పై ఐదు, ముప్పై తొమ్మిది, నలభై ఐదు, నలభై తొమ్మిది, యాభై ఒకటి, యాభై ఐదు, యాభై ఏడు, అరవై మూడు, అరవై ఐదు, అరవై తొమ్మిది, డెబ్బై ఐదు, డెబ్బై ఏడు, ఎనభై ఒకటి, ఎనభై ఐదు, ఎనభై ఏడు, తొంభై ఒకటి, తొంభై మూడు, తొంభై ఐదు, తొంభై తొమ్మిది. ఇవి నుంచి వంద దాకా మొత్తం సంయుక్త సంఖ్యలు ఎన్ని అంటే డెబ్బై నాలుగు ఉన్నాయి. ఈ టోటల్గా ఇవి బేసి ఈ బేసి సంయుక్త సంఖ్యలు, ఇవి మొత్తం సంయుక్త సంఖ్యలు. బేసి సంయుక్త సంఖ్యలు ఎన్ని ఉంటాయంటే ఇరవై ఐదు. ఒకటి నుంచి వంద వరకు గల సంఖ్యలు మొత్తం సంయుక్త సంఖ్యలు ఎన్ని అంటే డెబ్బై నాలుగు. ఓకే, నెక్స్ట్ ఫిబోనిక్ సంఖ్యలు. ఒక సంఖ్య క్రమంలో ఏదైనా రెండు వరుస సంఖ్యలను కలపగా వచ్చేది తదుపరి సంఖ్య. ఆ రెండు సంఖ్యలను కలిపితే అటువంటి సంఖ్యలను ఫిబోనిక్ సంఖ్యలు అంటారు. ఇప్పుడు రెండు ప్లస్ మూడు కలిపితే ఎంత? ఐదు. ఇప్పుడు రెండు ప్లస్ మూడు ఇది ఐదు వచ్చింది చూడండి. ఐదు ప్లస్ ఎనిమిది పదమూడు, ఎనిమిది ప్లస్ పదమూడు ఇరవై ఒకటి, పదమూ పదమూడు ప్లస్ ఇరవై ఒకటి ముప్పై నాలుగు, ముప్పై నాలుగు ప్లస్ యాభై ఐదు ఎనభై తొమ్మిది. అట్లా ఒకదానికి ముందటి సంఖ్య దాంతో కలుపుకుంటే ఫిబోనిక్ సంఖ్యలు వస్తాయి. ఇది ది ఇది ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఈ ఈ క్వశ్చన్ని ఎక్కువ రీజనింగ్లో బాగా క్వశ్చన్ వస్తుంది. ఇది రీజనింగ్లో బాగా ఇంపార్టెంట్ ఇది. తర్వాత రామానుజన్ సంఖ్య. ఇది ఈ సంఖ్య పద్ పదిహేడు వందల ఇరవై తొమ్మిది, సెవెంటీన్ ట్వంటీ నైన్. ఇది నైన్ క్యూబ్ ప్లస్ టెన్ క్యూబ్గా రాసుకోవచ్చు, ట్వెల్వ్ క్యూబ్ ప్లస్ వన్ క్యూబ్ కూడా రాసుకోవచ్చు. ఇది ఇది కూడా రీజనింగ్ పార్ట్లో కూడా అడిగితే చెప్పలేము, ఇది ఒక క్వశ్చన్ చెప్పలేము, ఈ క్వశ్చన్ కూడా అడుగుతుండొచ్చు. రామానుజన్ సంఖ్య రెండు గణాల మొత్తం రాయగలిగే అతి చిన్న సహజ సంఖ్య. ఏ క్వశ్చన్ ఇలా క్వశ్చన్ అడుగుతుండొచ్చు. రెండు గణాల మొ మొత్తంగా రాయగలిగే అతి చిన్న సహజ సంఖ్య ఏదంటే సెవెంటీన్ ట్వంటీ నైన్. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన క్వశ్చన్. ఇది కూడా క్వశ్చన్ అడుగుతుండొచ్చు. నెక్స్ట్ పరిపూర్ణ సంఖ్యలు అంటే శుద్ధ సంఖ్యలు. ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు రెట్టింపు ఉంటే దాన్ని పరిపూర్ణ సంఖ్యలు అంటారు. ఇవి ఆరు, ఇరవై ఎనిమిది, నాలుగు వందల తొంభై ఆరు, ఎనిమిది ఎనిమిది వేల ఒక వంద ఇరవై ఎనిమిది. ఇది ముళ్ళ ఆరు, ఒక రెండు ఆరు ఒక్కట్ల ఆరు. ఇవ ఇవన్నీ పోతాయి కదా. ఇవన్నీ మళ్ళీ ప్లస్ చేయాలి, ఇవన్నీ మళ్ళీ ప్లస్ చేయాలి. ప్లస్ చేస్తే ఎంత వస్తాయి? పన్నెండు. అంటే రెట్టింపు. దీనికంటే ఇది రెట్టింపే ఉంది కదా.
దీన్ని పరిపూర్ణ సంఖ్యలు అంటారు. తర్వాత పరిపూర్ణ సంఖ్యలు ఆయిలర్ రూపం అంటే ఇది ఒక formula, two to the power of k minus one into two to the power of k minus one. ఇది పరిపూర్ణ సంఖ్యలకు ఒక సూత్రం. Thank you for watching. ఈ పీడిఎఫ్ కావాలంటే